యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మత్తయి సువార్త 2వ అధ్యాయాన్ని ఈ సమయంలో మనము చదువుకుందాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనం కాడి నుంచి మనము ఆలోచన చేద్దాం. రాజైన హేరోదు దినముల యందు యూదియా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేముకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయన పూజింప వచ్చితిమని చెప్పిరి. 1వ వచనము, 2వ వచనాన్ని మనం పరిశీలించినప్పుడు తూర్పు దేశ జ్ఞానులు హేరోదు వద్దకు వచ్చుట. ఇక్కడ ఈ తూర్పు దేశ జ్ఞానులు రాజైనటువంటి హేరోదు వద్దకు వచ్చాడు. అంటే వాస్తవానికి వారి ఆలోచన ఏంటంటే, వాళ్ళు రాజుగా పుట్టినటువంటి వ్యక్తి రాజు కుటుంబంలో పుడతాడు అని ఆలోచించి హేరోదు రాజుగా ఉన్నటువంటి కుటుంబం వద్దకు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని ప్రశ్నించారు. వాస్తవానికి దేవుని ఆలోచన వేరు, మనుషుల యొక్క ఆలోచన వేరు. ఇక్కడ మనుషుల యొక్క ఆలోచన మనం పరిశీలించినప్పుడు రాజు రాజు కుటుంబంలోనే పుడతాడు. అందుకే తూర్పు దేశ జ్ఞానులు డైరెక్ట్గా రాజు అయినటువంటి హేరోదు దగ్గరికి రావడం జరిగింది. అయితే ఆ వారికి యూదుల రాజుకు పుట్టినవాడు ఆ విషయంలో వారికి మార్గము చూపింది ఏమిటంటే నక్షత్రం. తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రం చూచి ఆయన పూజించి వచ్చితిమి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే ఒక నక్షత్రము ఆధారం చేసుకొని వాళ్ళు యేసుక్రీస్తు ప్రభువుని వెతుకుతూ వచ్చారన్నమాట. ఆ నక్షత్రము యేసుక్రీస్తు యొక్క పుట్టుకను లేదా ఆ యేసుక్రీస్తు యొక్క జననాన్ని తెలియపరిచేదిగా మనం చూస్తూ ఉన్నాం. సరే, ఇక్కడ మనం పరిశీలించినప్పుడు 1, 2 వచనాల్లో తూర్పు దేశ జ్ఞానులు హేరోదు వద్దకు వచ్చారు. 3వ వచనం మనం పరిశీలించినప్పుడు హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారును కలవరపడ్డారు.
అంటే ఎందుకు కలవరపడ్డాడు? ఈ రాజు పుట్టడం ఏంటి అని తను ఆశ్చర్యపడ్డాడు. నేను రాజు ఉండగా ఇంకొక రాజు ఎక్కడ వచ్చాడు, ఎలా వచ్చాడు అని ఆశ్చర్యాన్ని లేదా కలవరాన్ని గురయ్యాడు. అప్పుడు నాలుగో వచనాన్ని మనం పరిశీలించినప్పుడు, కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజల్లో ఉండే శాస్త్రులందరినీ సమకూర్చి, ఆయన చేసినటువంటి పని ఏంటంటే ప్రధాన యాజకుల్ని ప్రజల్లో ఉండే శాస్త్రుల్ని సమకూర్చాడు. క్రీస్తు ఎక్కడ పుట్టినని వారిని అడిగాడు. యేసు క్రీస్తు ఎక్కడ పుడతాడు అని అడిగాడు. అందుకు వారందరూ బెత్లెహేములోనే అని సమాధానం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే లేఖనాన్ని వాళ్ళు తెలియపరిచాడు. ఏలయంగా యూదా దేశ బెత్లెహేమా, నువ్వు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన ధనము కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చునని ప్రవక్త ద్వారా వ్రాయబడినదని చెప్పారు. మూడవ వచనం కాడి నుంచి ఐదవ వచనం వరకు హేరోదు క్రీస్తు ఎక్కడ పుట్టినో తెలుసుకోవడానికి శాస్త్రం పరిశీలన ద్వారా సమాచారం తెలుసుకున్నట. ఇక్కడ మనము పరిశీలించినప్పుడు యేసుక్రీస్తు ఎక్కడ పుడతాడని రాజు అడిగినప్పుడు వారు బెత్లెహేములోనే అని చెప్పారు. దేన్ని ఆధారం చేసుకుని అంటే లేఖనాన్ని ఆధారం చేసుకొని. అంటే లేఖనము ఆధారం చేసుకొని మనము ప్రతిదాన్ని జరిగించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ప్రతి విషయం కూడా లేఖనానికి అనుగుణంగా మనం చేయవలసిన వారమై ఉన్నాం. లేఖనానికి వేరుగా మనం ఏది కూడా చేయకూడదు. ఇక్కడ శాస్త్రులు పరిసయ్యులు శాస్త్రులు ప్రధాన యాజకులు వారు లేఖన ఆధారం చేసుకుని క్రీస్తు బెత్లెహేములో పుడతాడని చెప్పడము జరిగింది. చూడండి, తర్వాత ఈ హేరోదు రాజు ఆ జ్ఞానం రహస్యంగా పిలిపించాడు. ఆరో వచనాన్ని మనం పరిశీలిస్తే, అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యంగా పిలిపించి, రహస్యంగా ఎందుకు పిలిపించాడు అంటే అతను వారి ఎడల ఏదో కుయుక్తిగా నడుచుకోవడానికి ప్లాన్ చేస్తున్నాడు. ఆ నక్షత్రం కనబడిన కాలమును వారి చేత పరిష్కారం తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమే జాగ్రత్తగా విచారించి తెలుసుకునగానే నేను వచ్చి ఆయన్ను పూజించినట్లు నాకు వర్తమానం తెనని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపాను. వాస్తవానికి ఇది మంచిగా ఆలోచించి చెప్పిన మాట లేదా కుయుక్తిగా ఆలోచించి చెప్పిన మాట అంటే, కుయుక్తిగా ఆలోచించి చెప్పిన మాట అంటే వాళ్ళని రహస్యంగా పిలిపించాడు. వారి ద్వారా ఆ నక్షత్రము కాలాన్ని పరిష్కారం తెలుసుకున్నాడు. మీరు వెళ్ళి ఆ శిశువుని విచారించి తెలుసుకుని కానీ నాకు వర్తమానం తేండి, నేను పూజిస్తానని చెప్పాడు. వాస్తవానికి అది అబద్ధం. తన మనసులో వేరే ఆలోచన ఉంది. అంటే ఇక్కడ మనం పరిశీలిస్తే చాలామంది కూడా మనసులో ఒక ఆలోచన పెట్టుకొని మనతో ఇంకో విధంగా వ్యవహరిస్తూ ఉంటారు. అది కుయుక్తి, అది మంచి స్వభావం కాదు. కుయుక్తితో కూడినటువంటి స్వభావం అనేది మంచి లక్షణం అనేది ఎంత మాత్రమూ కాదు. ఇక్కడ హేరోదు కూడా తన రాచరికానికి, తన అధికారానికి ఇబ్బంది కలిగిద్ది అనేటువంటి ఆలోచనతో కుయుక్తిగా మరి ఆలోచించడానికి మొదలుపెట్టాడు అన్నమాట. అంటే వాస్తవానికి అతని అధికారానికి ఇబ్బంది ఏమి ఉండదు వాస్తవానికి. కానీ తను కలవరపడ్డాడు, భయపడ్డాడు. రాజు అంటే నాకు తర్వాత నేను కాకుండా ఇంకొక రాజు ఎవరు అని కలవరపడిపోయి అతని విషయమై విచారించడం మొదలుపెట్టాడు అన్నమాట. చూడండి, 6వ వచనం కాడి నుంచి 8వ వచనం వరకు హేరోదు రాజు జ్ఞానులను వారి ద్వారా అన్ని విషయాల పరిష్కారం తెలుసుకొని బెత్లెహేముకు పంపివేయుట. ఇప్పుడు వారు రాజు మాట విని బయలుదేరిపోచుండగా, ఇదిగో తూర్పు దేశం వారు చూచిన నక్షత్రమును ఆ శిశువు ఉండిన చోటు మీదుగా వచ్చి నిలిచి వరకు వారికి ముందుగా నడిచెను. ఇది దేవుని యొక్క గొప్పతనం, లేదా దేవుని యొక్క శక్తి. అంటే తూర్పు దేశ జ్ఞానులకి యేసు ప్రభువును చూపించడం అనేది గొప్ప సంగతి. ఆ నక్షత్రము వారికి మార్గదర్శకంగా పనిచేసింది. ఆ నక్షత్రము యేసు ప్రభు ఉన్న ఆ ప్లేస్కి వచ్చేంత వరకు కూడా వారికి మార్గం చెప్పింది. ఇది ఒక అద్భుతమైనటువంటి పరిస్థితి. వారు ఆ నక్షత్రం చూచి అత్యానందభరితులై ఇంటిలోకి వచ్చి తల్లైన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయన పూజించి తమ పెట్టెను విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు.
9వ వచనం కాడి నుంచి 11వ వచనం వరకు తూర్పు దేశ జ్ఞానులు క్రీస్తును లేక యేసును సేవించుట ఆ విషయాన్ని ఇక్కడ తెలియజేయబడింది. అయితే వారి ఆనందము చూడండి, అంటే ప్రభువుని అనగా క్రీస్తుని వారు ఎప్పుడైతే ఆ ఇంటి దగ్గరికి ఆ నక్షత్రం దారి చూపిందో వారు అత్యానంద భరితులై ఆ ఇంటిలోకి వెళ్ళటం మనం చూస్తూ ఉన్నాం. అంటే వారు ఎన్నో దినాల నుంచి ప్రభుని ఆరాధించాలని, అయితే ఆ యేసుని ఆరాధించాలని, ఆ యూదుల రాజుగా పుట్టిన వాడిని ఆరాధించాలని ఎంతో దూరం నుంచి ప్రయాసపడొచ్చారు. ఆ ప్రయాసాన్ని బట్టి ఆ నిరీక్షణ సఫలమయ్యేటువంటి ఆ సమయానికి వారి యొక్క ఆనందము అత్యున్నతంగా ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు కూడా మన జీవితంలో కూడా ఈ భూమి మీద యేసుక్రీస్తు నందు మనం మహిమను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాం. ఆ మహిమను పొందడానికి నిరీక్షణతో బతుకుతూ ఉన్నాం. అయితే ఆ నిరీక్షణ సఫలమయ్యేటువంటి ఒక సమయము మన ముందు ఉండబోతుంది. అప్పుడు మనము అత్యానంద భరితులముగా మనము దేవుని ఎదుట ఉండబోతున్న విషయాన్ని మనకి తెలుసు, మనం ఎరుగున్నాం. కాబట్టి ఆ రోజున అనగా యేసుక్రీస్తు రెండు రాకడలో ఎవరైతే క్రీస్తు యేసునందు విశ్వాసముతో ప్రభు యందు ఆ మహిమ చేరుకున్నటువంటి నిరీక్షణతో బతికేటువంటి ప్రజలకి అది ఆనందదాయకమైనటువంటి పరిస్థితి. ఇక్కడ యేసు ప్రభుని చూసినటువంటి ఈ తూర్పు దేశ జ్ఞానులు ముందుగా ఆయనకి సాగిలపడి ఆయన్ని పూజించి తమ పెట్టెలు విప్పి ఆయన కొరకు బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా సమర్పించటం మనము చూస్తున్నాం. 12వ వచనం కాడి నుంచి మనం పరిశీలిస్తే, తర్వాత హేరోదు వద్దకు వెళ్ళవద్దని స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వారే వారు మరి ఒక మార్గమున తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి. ఈ జ్ఞానులు హేరోదు దగ్గరికి వెళ్ళడానికి దేవుడు జోక్యం చేసుకొని వాళ్ళని వెళ్ళనీయకుండా హేరోదు యొక్క కుయుక్తి నెరిగినటువంటి దేవుడు వాళ్ళని వెళ్ళనీయకుండా వేరే మార్గంలో పోనట్లుగా చేశాడు. తమ దేశానికి వారు వెళ్ళిపోవడం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనం దేవుడు జోక్యాన్ని పరిశీలిస్తున్నాం. అంటే హేరోదు యొక్క కుయుక్తికి దేవుడు ఎలాగ అడ్డుకట్ట వేసాడు, లేదా హేరోదు యొక్క చెడు మనసుని గ్రహించిన దేవుడు, ఎరిగిన దేవుడు యేసు ప్రభువుని రక్షించుటకు, యేసు ప్రభువుని కాపాడుటకు దేవుడు ఎలా జోక్యం చేసుకున్నాడో మనం ఇక్కడ పరిశీలిస్తూ ఉన్నాం. అంటే ఇక్కడ మనం ఆలోచించే విషయం ఏంటంటే, మనం నేర్చుకునేటువంటి నీతి ఏంటంటే, లోకంలో ఎంతోమంది మన పట్ల చెడు వాతావరణాన్ని కలిగి ఉంటారు. కానీ మనల్ని రక్షించేది, మనల్ని కాపాడేది, మనల్ని ఆదరించేది, మనకి ఏ అపాయం కలగకుండా చూసేది ఎవరంటే తండ్రి అయిన దేవుడు. ఆయన మనల్ని సంరక్షిస్తాడు, ఆయన మనల్ని కాపాడతాడు, ఆయన మనకి అన్ని అవసరతలు తీరుస్తూ ఉంటాడు. ఎంతోమంది మన విషయంలో చెడు ఆలోచనతోనూ చెడు విధానంతో ఉన్నప్పటికీ దేవుడు మన పట్ల ప్రేమ కలిగి ఆయన కృపను మనకు తోడుగా ఉంచి ఎన్నో విధాలుగా సహాయం చేసేటువంటి వ్యక్తిగా ఉంటాడు. ఇక్కడ కూడా ప్రభువును కాపాడుటకు దేవుడు జోక్యం చేసుకొని వారిని, అనగా ఈ జ్ఞానులను వేరే మార్గమున పంపివేయటం మనం చూస్తూ ఉన్నాం. 13వ వచనంలో వారు వెళ్ళిన తర్వాత ఇదిగో ప్రభుదూత స్వప్నమందు యోసేపు ప్రత్యక్షమై హేరోదు ఆ శిశువును సంహరింపవలెనని ఆయన్ని వెతకబోచున్నాడు గనుక నువ్వు లేచి ఆ శిశువును ఆయన తల్లిని వెంట పెట్టుకొని ఐగుప్తునకు పారిపోయి నేను నీతో తెలియజెప్పు వరకు అక్కడే ఉండమని అతనితో చెప్పిన. మొదటిగా జ్ఞానులకు మీరు హేరోదు వద్దకు వెళ్ళొద్దని చెప్పాడు స్వప్నమందు. తర్వాత ప్రభుదూత స్వప్నమందు యోసేపు ప్రత్యక్షమై నువ్వు లేచి నీ ఆ తల్లిని శిశువుని తోడుకొని ఐగుప్తుకు వెళ్ళిపో అని చెప్పి చెప్పడం జరిగింది. కారణం ఏంటంటే హేరోదు అతన్ని చంపాలని చూస్తున్నాడు అని తెలియజేశాడు. ఇప్పుడు హేరోదు చంపాలని ఆలోచన కలిగి ఉన్నాడని ఎవరు ఎరుగున్నారు? దేవుడు ఎరుగున్నాడు. అంటే దేవుడు మనుషుల యొక్క స్వభావాన్ని ఎరిగిన వ్యక్తి. మనుషులు ఎలా వ్యవహరిస్తారో, ఎలా ఆలోచిస్తారో, ఎలా కుయుక్తిగా నడుచుకుంటారో ఆయనకు తెలుసు. కాబట్టి దేవుడు పట్ల మన యొక్క విశ్వాసాన్ని సరైన రీతిగా ఉండకపోతే మనం నష్టపోతాం. మనం ఎప్పుడైనా సరే కుయుక్తిగా ఆలోచించకూడదు, చెడు మనసుతో కలిగి ఉండకూడదు, చెడు ఆలోచనలతో మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళకూడదు. అందువల్ల మనం నష్టపోతున్నామే కానీ మన జీవితానికి ఏం మేలు జరిగేటువంటి అవకాశము ఉండదు. అందుకే హేరోదు యొక్క కుయుక్తిని ఎరిగినటువంటి దేవుడు యోసేపు ప్రత్యక్షమై నువ్వు లేచి ఐగుప్తునకు తీసుకొని పో అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు రాత్రి వేళ యోసేపు తల్లిని శిశువును తోడుకొని ఐగుప్తుకు వెళ్ళడం జరిగింది. అయితే ఇది ప్రవక్త ద్వారా లేఖనం జరిగినట్లుగా ఆ విషయము ఇక్కడ తెలియజేయబడింది. ఐగుప్తునకు వెళ్ళి ఐగుప్తులో నుండి నా కుమారుని పిలిచితని ప్రవక్త ద్వారా ప్రభు సెలవిచ్చిన మాట నెరవేరినట్లు హేరోదు మరణం వరకు అక్కడే ఉండెను.
హోషేయ గ్రంథము 11వ అధ్యాయం 1 వచనంలో, ఇశ్రాయేలు బాలుడై ఉండగా నేను అతని ఎడల ప్రేమ కలిగి నా కుమారుణ్ణి ఐగుప్తులో నుండి పిలిచితిని. ఈ లేఖనం నెరవేరినట్లు ప్రభు ఐగుప్తుకి వెళ్ళమని యోసేపుకి చెప్పడం జరిగింది. అప్పుడు 16వ వచనంలో ఆ జ్ఞానులు తన్ను అపహసించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహం తెచ్చుకొని తాను జ్ఞానుల వల్ల వివరంగా తెలుసుకున్న కాలాన్ని బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతంలోనూ 2 సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయసు గల మగపిల్లలందరినీ వధించెను. ఎంత క్రూరమైనటువంటి మనసు చూడండి. అంటే తన అధికారము, తన రాచరికానికి ఎదురు దెబ్బ తగులుతున్నటువంటి ఒక చిన్నపాటి అనుమానంతో కొన్ని ఎంతమంది ఆ మగపిల్లల్ని చంపాడో మనకు అక్కడ ఆ సంఖ్య తెలియజేయబడదు. కానీ 2 సంవత్సరాలు మొదలుకొని తక్కువ వయసు ఉన్నటువంటి మగ పిల్లలందరినీ చంపించేశాడు అనమాట. అప్పుడు ఆ తల్లులు ఎంత వేదన పడి ఉంటారు, ఎంత బాధపడి ఉంటారు అంటే, హేరోదు ఎంత కఠినంగా వ్యవహరించాడో, ఎంతమంది తల్లులకి తండ్రులకి శోకాన్ని మిగిల్చాడో. కారణం ఏం తెలుసా? ఆగ్రహం. అంటే కోపం అనేది లేదా ఆగ్రహం అనేది ఎంత దూరం వెళ్తుందో తెలియదు కొన్ని సందర్భాల్లో. అందుకే కోపం అనేది చాలా తక్కువగా ఉండాలి. అది తీవ్రతకు దారి తీయకూడదు, అది చాలా ఎక్కువ స్థాయికి వెళ్ళకూడదు. బైబిల్ గ్రంథమందు తెలియజేయబడేటువంటి విషయం ఏంటంటే, కోపడు కానీ పాపం చేయకుడి అన్నాడు. అంటే కోపం అనేది కొన్ని సందర్భాల్లో అవసరం అవుతుంటుంది, కానీ అది పాపానికి దారి తీయకూడదు. ఇప్పుడు హేరోదు చేసినటువంటి విషయం ఏంటంటే అది పాపానికి దారితీసింది. అనేక మంది పిల్లలు చనిపోటుకు అతని యొక్క కోపం కారణమైంది. కాబట్టి కోపం అనేది మనం తగ్గించుకోవాలి. కోపం అనేది మనం ఎక్కువగా పెంచుకున్నంత మాత్రాన అది మనకి హాని కలిగిద్దే కానీ మేలు కలిగినటువంటి పరిస్థితి ఎంత మాత్రము ఉండదు. 17వ వచనంలో, అందువలన రామాలో అంగలార్పు వినపడెను, ఏడుపును మహారోదనయు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చు వారు లేనన్న ఓదార్పు పొందలేక ఉండెనని ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పిన వాక్యము నెరవేరెను.
కాబట్టి యిర్మీయా ద్వారా చెప్పినటువంటి వాక్యం నెరవేరినట్లు ఈ విషయం అన్నీ కూడా జరిగినాయి. యిర్మీయా గ్రంథము 31 అధ్యాయము 15 వచనంలో ఈ మాట వ్రాయబడింది. యెహోవా ఎలాగ సెలవిచ్చున్నాడు ఆలకించు. రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినపడుచున్నవి. రాహేలు తన పిల్లలను గురించి ఏడ్చున్నది. ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకున్నది. ఈ లేఖనం నెరవేరినట్లు హేరోదు ఆ కఠినమైనటువంటి విధంగా వ్యవహరించడం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం పరిశీలిస్తే యోసేపు, మరియా, యేసు ప్రభు వారు ఐగుప్తుకు వెళ్ళారు. ఐగుప్తు వెళ్ళిన తర్వాత రాజు 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మగ పిల్లలందరినీ బెత్లెహేము చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా చంపించేశాడు. అది ఆ లేఖనం యొక్క నెరవేర్పు కూడా ఆ విషయం జరిగినట్లు మనం పరిశీలిస్తూ ఉన్నాం. అయితే 19వ వచనం కాంచి మనం పరిశీలిస్తే, హేరోదు చనిపోయిన తర్వాత ఇదిగో ప్రభుదూత ఐగుప్తులో యోసేపుకు స్వప్నమందు ప్రత్యక్షమై, నువ్వు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశముకు వెళ్ళుము, శిశువు ప్రాణం తీర్చుచున్న వారు చనిపోయినారని చెప్పెను. అప్పుడు అతడు లేచి శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశమునకు వచ్చెను. చూడండి, ఇక్కడ మనం ఆలోచిస్తే యోసేపు ఒక దేశం నుంచి ఇంకో దేశంకి వెళ్తున్నాడు. అక్కడ పరిస్థితులు, వాతావరణము, అక్కడ ప్రాథమికమైనటువంటి తన అవసరతలు, ఆ బిడ్డ అవసరతలు, తల్లి అవసరతలు ఇవన్నీ చూసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దేవుడు చెప్పిన మాటను జరిగించుటకు తను ఎంత దూరమైనా వెళ్ళేటువంటి మనసు గల వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు చెప్పినటువంటిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. అంటే తన విశ్వాసం చూడండి, ఐగుప్తుకి వెళ్ళమంటే ఐగుప్తుకి వెళ్ళాడు, మళ్ళీ ఇస్రాయల్ దేశం రమ్మంటే మళ్ళీ ఇస్రాయల్ దేశం వచ్చాడు. దేవుడు ఏం చెప్పినా కానీ దాన్ని చేసేటువంటి విషయంలో ఎంత మాత్రం ఆలోచించకుండా ఉండేటువంటి మనసు కలిగిన వాడు. మనమైతే ఏం చేస్తామంటే కొన్ని సందర్భాల్లో దేవుడి మీద తోలనాడతాం. మన అవిశ్వాసము బట్టి దేవుణ్ణి తక్కువగా ఆలోచిస్తాం. కానీ దేవుణ్ణి నమ్మినటువంటి ప్రజలు, దేవుని పట్ల విశ్వాసం గల ప్రజలు యోసేపులాగా ఆలోచిస్తారు, యోసేపులాగా జీవిస్తారు. యోసేపు గురించి బైబిల్ గ్రంథమందు కొంచెమే రాయబడినప్పటికీ కానీ అతను కలిగిన విశ్వాసము, అతను కలిగినటువంటి ప్రభు పరిపాలన కింద అతని యొక్క జీవితం మనం పరిశీలిస్తే ఎంత ఉన్నతంగా తన యొక్క ఆలోచనలు, భావాలు, విశ్వాస జీవితము కలిగి ఉన్నాడో మనం చాలా బాగా అర్థం చేసుకోవచ్చు.
ప్రభుదూత చెప్పినట్టుగా శిశువును తల్లిని తోడుకొని ఇశ్రాయేలు దేశానికి వచ్చాడు. 22వ వచనం మనం పరిశీలిస్తే, అయితే అర్కెలాయు తన తండ్రి అయిన హేరోదుకు ప్రతిగా యూదయ దేశమును ఏలుచున్నాడని విని అక్కడికి వెళ్ళవెరచి స్వప్నమందు దేవుని చేత బోధింపబడినవాడై గలిలయ ప్రాంతానికి వెళ్ళి నజరేతు అనే ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉండెను. ఆయన నజరేయుడు అనబడినని ప్రవక్తలు చెప్పిన మాట నెరవేరినట్లు ఇలాగూ జరిగింది. కాబట్టి స్వప్నమందు దేవుని చేత బోధింపబడిన వాడై నజరేతుని ఊరికి వెళ్ళమని ప్రభు ఆజ్ఞాపించిన మాటను బట్టి అతను నజరేతుని ఊరికి వచ్చి అక్కడ కాపురం ఉన్నట్లు చూస్తున్నాం. ఈ లేఖనం నెరవేరినట్లు ఇదంతా జరిగిన విషయాన్ని గ్రంథం మనకి తెలియజేయబడుతుంది. ఈ రెండో అధ్యాయం అంతట్లో మనం ఆలోచించిన విషయం ఏంటంటే, హేరోదు తూర్పు దేశ జ్ఞానులు యేసు ప్రభుని పూజించుట లేదా సేవించుట, హేరోదు మరణము, ఈ విషయాలు మనము ఈ అధ్యాయంలో మనం పరిశీలించవచ్చు. ప్రత్యేకంగా ఈ అధ్యాయం అంతట్లో మనం నేర్చుకున్నటువంటి నీతి ఏంటి, మనం ఆలోచించినటువంటి నీతి ఏంటి? మొదటిగా కుయుక్తిగా నడుచుకోవటం మంచి పద్ధతి కాదు. రెండు, యోసేపు ప్రభు మాటను బట్టి, ప్రభు ఆజ్ఞ బట్టి జీవించినటువంటి విధానం ఎంత ఉన్నతంగా మనం ఆలోచించాం. మూడోదిగా మనం ఆలోచించిన విషయం ఏంటంటే, కోపం అనేది అనేక విధమైన నష్టానికి తీసుకెళ్తాయి. కాబట్టి ఆగ్రహము, కోపం అనేది తీవ్రమైనటువంటి స్థాయికి ఎప్పుడూ కూడా మనం తీసుకెళ్ళకూడదు. మనము విశ్వాస జీవితంలో కోపాన్ని, ఆగ్రహాన్ని కలిగి ఉండేట్లుగా మనం